సుస్వాగతం SPURTHI INDIA NEWS.
Telangana రాష్ట్రం ఖమ్మం జిల్లా వైరా మున్సిపాలిటీ పరిధిలో త్వరలో జరగనున్న మున్సిపల్ ఎన్నికలు రాజకీయ వాతావరణాన్ని వేడెక్కిస్తున్నాయి. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ ఎన్నికల సన్నాహకాలను వేగవంతం చేసింది. వైరా మున్సిపాలిటీలో టిఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేయాలనుకునే అభ్యర్థుల నుంచి అధికారికంగా దరఖాస్తులు స్వీకరించారు. ఈ దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని మాజీ సూడా చైర్మన్, సీనియర్ టీఆర్ఎస్ నాయకులు బచ్చు విజయకుమార్ నిర్వహించారు. పార్టీ ఆదేశాల మేరకు అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను పారదర్శకంగా చేపడుతున్నామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. మున్సిపల్ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ బలమైన అభ్యర్థులను బరిలోకి దింపడమే లక్ష్యంగా ఈ దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని చేపట్టామని బచ్చు విజయకుమార్ స్పష్టం చేశారు. పార్టీ సిద్ధాంతాలు, ప్రజలతో ఉన్న అనుబంధం, సేవా దృక్పథం, స్థానిక సమస్యలపై అవగాహన వంటి అంశాలను ప్రామాణికంగా తీసుకుని అభ్యర్థుల ఎంపిక జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. వైరా మున్సిపాలిటీలో అభివృద్ధి పనులకు టీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో చేపట్టిన కార్యక్రమాలను ప్రజలకు వివరించే బాధ్యత అభ్యర్థులపై ఉంటుందని చెప్పారు. అలాగే పట్టణాభివృద్ధి, మౌలిక సదుపాయాల కల్పన, ప్రజా సంక్షేమమే ప్రధాన అజెండాగా పార్టీ ముందుకు వెళుతోందన్నారు. ఈ కార్యక్రమానికి టీఆర్ఎస్ పార్టీకి చెందిన స్థానిక నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. అభ్యర్థుల దరఖాస్తుల స్వీకరణతో వైరా మున్సిపాలిటీలో రాజకీయ చర్చలు మరింత ఊపందుకున్నాయి. ఎన్నికల తేదీలు సమీపిస్తున్న నేపథ్యంలో అన్ని పార్టీలు తమ వ్యూహాలను పదును పెట్టుకుంటున్నాయి. ఇక టీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేసే అభ్యర్థుల జాబితా త్వరలోనే ఖరారు కానుందని పార్టీ వర్గాలు తెలిపాయి. Bureau report, Spoorthi India news, Khammam జిల్లా వైరా ప్రతినిధి Sai report. Stay tuned Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
రండి సార్, తాగండి మరి. కొద్దిగా ఇదే వస్తుంది పేపర్.
అన్నా.
ఒక్క నిమిషం అట్టే ఉంచండి.
రాజేంద్ర.